హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే మనం వాడే టీ కప్స్ ఉంటాయి కదండి, వాటితోనే క్రిస్మస్ తాతని తయారు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్. దానికి కలర్ పేపర్స్, కాటన్, గమ్ము ఉంటే సరిపోతుందండి. కప్స్ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. పిల్లలకు స్కూల్కి అప్పటికప్పుడు తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. దీనికి ఓన్లీ 2 కప్స్ మాత్రమే సరిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా మన రెడ్ కలర్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని ఆ కప్ చుట్టూ గంబెట్టి స్టిక్ చేయండి. లేదంటే మీ దగ్గర ఉన్న పెయింట్ అయినా సరే వేసేసి వీడియోలో చూపించినట్టుగా 2 కప్స్కి పెయింట్ వేసేసి జరసేపు డ్రై అవ్వనివ్వండి. లేదంటే ఈ విధంగానైనా కప్పుకు కలర్ పేపర్నైనా చుట్టేసేయండి. చాలా సింపుల్ అనమాట. ఇది రెడీ అవ్వడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి. స్కూల్కి పిల్లలకు కూడా ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చు. ఇలా 2 కప్పులకి నేనైతే కలర్ పేపర్ని స్టిక్ చేసుకుంటున్నాను. ఈ కప్స్ అనేటివి పైన కింద సేమ్ షేప్ ఉండవు కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటాయండి. ముడతలు రాకుండా స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిక్ చేసుకున్న దాన్ని ఒక కప్పుకు ఇంకొక కప్పు వీడియోలో చూపించినట్టుగా గమ్ పెట్టేసి స్టిక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా వస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక colour paper red colour paper తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా సైడ్కి వెళ్ళి చుట్టేసేయండి. ఇది టోపీ లాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. దీన్ని కూడా గమ్ పెట్టేసి స్టిక్ చేసేసుకోండి. స్టిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేటివి సమానంగా లేవు కాబట్టి సమానంగా వచ్చేటట్టుగా కట్ చేసేసుకోండి. పైన టోపీకి పైన చివర్లో కూడా కొంచెం ప్రెస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లో ఉండే కాటన్ ఉంటుంది కదండి, అది గింజలు తీసేసి ఈ విధంగా వెడల్పుగా అని పెట్టేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఇలా ఆ టోపీ చుట్టూ కూడా ఆ కాటన్ని వీడియోలో చూపించినట్టుగా టోపీ చుట్టూ చుట్టేసేయండి. గంబెట్టి స్టిక్ చేయండి, ఈజీగా అతుక్కుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం కాటన్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా బాల్ లాగా చేసేసుకొని ఆ టోపీ చివరి భాగంలో పెట్టేసేయండి అనమాట. ఈ టోపీ అనేది రెడీ అయిపోయింది మన క్రిస్మస్ తాతది. నెక్స్ట్ వచ్చేసి ఒక బ్లాక్ కలర్ పేపర్ తీసుకొని దాన్ని వీడియోలో చూపించినట్టుగా చిన్న స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోండి. ఇది బెల్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కప్స్ మధ్యలో నుంచి గమ్ అనేది పెట్టేసి ఈ మనం రెడీ చేసుకున్న బ్లాక్ కలర్ పేపర్ని స్టిక్ చేసేసుకోండి. ఇలా బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి ఆ బ్లాక్ కలర్ దాంతో కలర్ పేపర్తోనే హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈజీ అండి, చాలా ఈజీ హ్యాండ్స్ రెడీ చేసుకోవడం కూడా. ఇలా వీడియోలో చూపించినట్టుగా హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోండి, 2 హ్యాండ్స్. ఇలా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రెడ్ కలర్ పేపర్ తీసుకొని హ్యాండ్స్కి పార్ట్ ఉంటుంది కానీ పైన పార్ట్ అది రెడీ చేసుకుంటున్నాం. మనం టోపీకి ఎలా చుట్టుకున్నామో అలా చుట్టుకోవాలి, కాకపోతే కొంచెం వెడల్పు తక్కువగా చుట్టుకోండి, చిన్నగా. ఇలా చుట్టుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ని గమ్ పెట్టి స్టిక్ చేయండి. ఆ హ్యాండ్స్ చుట్టూ కూడా గమ్ అప్లై చేసేసి కాటన్ని వీడియోలో చూపించినట్టుగా చుట్టూ కాటన్ని కూడా చుట్టేసుకోండి. ఇలా సేమ్ ప్రాసెస్లో ఇంకొక హ్యాండ్ని కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను చూడండి.
చాలా ఈజీ అనమాట. కానీ మన కలర్ పేపర్స్, గమ్ బాటిల్, కప్స్ ఉంటే మనకు శాంటా అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్కిన్ కలర్ పేపర్ తీసుకొని ఈ విధంగా ఫేస్ పార్ట్ ఉంటుంది కదండి, అలా డ్రా చేసుకున్నాను. ఇది వచ్చేసి బెల్ట్ మధ్యలో ఉంటుంది కదండి, దానికోసం అనమాట. ఇలా మధ్యలో వచ్చేసి హోల్ చేసేసుకోండి. ఇలా చిన్న హోల్ చేసేసుకోవాలన్నమాట. ఇలా హోల్ చేసుకున్నాక ఇలా అయిపోతుంది. మధ్య పార్ట్లో వచ్చేసి బెల్ట్కి ఈ విధంగా స్టిక్ చేసుకోండి. ఇది దాని పై భాగంలోనే ఫేస్కి మనం రెడీ చేసి పెట్టుకున్న కలర్ పేపర్ని స్టిక్ చేసేసుకోండి. దాని చుట్టూ కూడా గమ్ అప్లై చేసేసి కాటన్ని ఈ విధంగా చుట్టూ మనం గమ్ ఎలా అప్లై చేసామో దాని చుట్టూ కూడా కాటన్ని పెట్టేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మీసాలు అనమాట. ఇలా మీసాలు కూడా స్టిక్ చేసేసుకోండి. మధ్యలో వచ్చేసి థర్మకోల్ బాల్స్ ఉంటాయి కానీ చిన్న చిన్న బాల్స్, అది స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఐస్ కట్ చేసుకుంటున్నానండి. వైట్ కలర్ పేపర్ తీసుకుని చిన్న చిన్నగా ఐస్ అనేది కట్ చేసుకుంటున్నాను. అవి స్టిక్ చేసేసుకోవాలి. దీని మీద వచ్చేసి మీరు బ్లాక్ కలర్ స్కెచ్తోనైనా లేదంటే పెయింట్తోనైనా ఈ విధంగా ఐస్ అనేది పెట్టేసుకోండి. ఈ మీసాల మధ్యలో నేను చెప్పాను కదా, థర్మకోల్ చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకోండి. ఈ లాస్ట్ వచ్చేసి మన హెడ్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. టోపీ అనేది ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. లాస్ట్ ఇవి వచ్చేసి హ్యాండ్స్ కూడా మనం రెడీ చేసుకున్న హ్యాండ్స్ కూడా గమ్ అప్లై చేసేసి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చూసుకొని సమానంగా ఉండేటట్టుగా చూసుకొని స్టిక్ చేసేసుకోండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఇంకొక చిన్న కార్డ్బోర్డ్ తీసుకొని, ఇప్పుడు లెగ్స్ కావాలి కాబట్టి ఒక కార్డ్బోర్డ్ తీసుకొని లెగ్స్ అనేటివి డ్రా చేసుకుంటున్నాను. ఈ డ్రా చేసుకున్నది కట్ చేసేసుకోవాలి. ఇలాంటి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఏ విధంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు అనేటివి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. మనం రెడీ చేసి పెట్టుకున్న లెగ్స్కి వన్ సైడ్ మాత్రమే ఈ విధంగా బ్లాక్ కలర్ పేపర్ పైన స్టిక్ చేసుకోండి. టూ సైడ్ ఏం అవసరం లేదు, ఓన్లీ వన్ సైడ్ అయితే సరిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న లెగ్స్కి గమ్ పెట్టేసి అప్లై చేసేసి వీడియోలో చూపించినట్టుగా హాఫ్ కీప్ గమ్ పెట్టి అప్లై చేసేసి ఆ శాంటా అనేది ఇలా పెట్టేసేయండి. మన చిన్న శాంటా అనేది రెడీ అయిపోయిందనమాట. ఇలా స్కూల్కి రెడీ చేసి ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు పిల్లలు. దీనికి టైం కూడా పట్టదండి. మీరు ఫెవికాల్ యూజ్ చేశారు కాబట్టి కొంచెం టైం పడుతుంది ఆరడానికి. అదే కనుక మీరు గ్లూ గన్ యూజ్ చేసినట్టయితే అస్సలు టైం పట్టదు, క్షణాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.